శ్రీమాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి, ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఎలాంటి కష్టమైనా సరే తొందరగా వేగంగా ఆ అమ్మవారు తీర్చేస్తుందండి. ఎందుకు వేగంగా అన్నాను అంటే, ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక మూడే మూడు రోజులు 21 సార్లు జపించినట్లయితే ఆ అమ్మవారు ఎంత పెద్ద సమస్య అయినా సరే మనకి తెలియకుండానే, ఈ సమస్యలోంచి మనం బయటపడిపోయాము అని తెలియకుండానే తీసివేస్తారనమాట. అంత శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అని చెప్పుకోవచ్చు. మనకి ప్రతిరోజు చెప్పుకుంటున్నట్లే ఈరోజు కూడా చెప్తున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. ఎలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళైనా మన వలన వాళ్ళ సమస్య అనేది కొంత తీరినా కూడా మనకు కూడా మంచిదేనండి. వాళ్ళ సమస్యల్లో మనం కూడా కొద్దిగా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి మరికొంతమందికి అయితే షేర్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు కనుక డేట్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్నా జపించవద్దు, విడిగా ఉన్నప్పుడు మాత్రమే జపించండి. 3 రోజుల పాటు 21 సార్లు ఖచ్చితంగా జపించండి. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయై నమః. విన్నారు కదండి ఈ మంత్రాన్ని అయితే కనుక చెప్పుకోగలము అనుకున్న వారైతే చెప్పండి 21 సార్లు. చెప్పడానికి రావట్లేదు, నోరు తిరగట్లేదు అనుకున్న వారు ఎవరైనా సరే 21 సార్లు రాయటానికి ప్రయత్నించండి. ఒక నోట్బుక్ తీసుకుని దానిపైన మీ సమస్య అమ్మవారికి మనసులో చెప్పుకొని తర్వాత ఆ సమస్యని చెప్పుకొని తర్వాత ఈ మంత్రాన్ని కనుక మీరు రాసినట్లయితే ఖచ్చితంగా నిమిషాల్లో సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.